ఇప్పుడు డాక్టర్ కాశిం అన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షుడు, వేదిక మీద ఉన్న ఇద్దరు పెద్దలు, ఇంకా మిగతా మిత్రులందరూ, నిషిద్ధ మానవుడు నిర్బంధం గురించి మాట్లాడుతున్నాడు ఈ చరిత్రలో. వాని రెక్కల కష్టంబు నాహరించి ఇనుప గజ్జల తల్లి జీవనంబు చేయు కసరి బుసకొట్టు నాతని గాలి సోక నాలుగు పడగల హైందవ నాగరాజు. ఈ నాగరాజు బుస కొడితే అంటరాని మానవుడు, నిషిద్ధ మానవుడు వేల సంవత్సరాలుగా భారత భూమిలో పౌరుడి కాలు కందకుండా తన చర్మాన్ని చెప్పుగా మార్చి కుట్టించిన వాడు, ఊరికి దూరంగా ఉన్నవాడు ఇవాళ మొత్తం సమాజం మీద ప్రయోగించబడుతున్న నిర్బంధం గురించి మాట్లాడుతున్నాడు. ఇవాళ ఇక్కడ కూడుకున్నాడు. ఈ నిషిద్ధ మానవుడే ఈ మొత్తం సమాజాన్ని విముక్తి చేయగలడు. ఈ నిషిద్ధ మానవుడే అగ్రకుల భూస్వాముల, అగ్రకుల పెట్టుబడిదారుని కూల్చగలడు. ఖచ్చితంగా ఈ నిషిద్ధ మానవుడే ఎర్రకోట మీద జెండాని ఎగరేయగలడు. అది చరిత్ర ఇచ్చిన సాక్ష్యం. తెగిపడిన శంభూకుడి తల, తెగిపడిన శంభూకుడి తల సింహగర్జన చేస్తున్న కాలం ఇది. శంభూకుడు చిరునవ్వుతో రాముణ్ణి వధిస్తున్నాడు గండ్రగొడ్డలితో. నరికివేయబడిన ఏకలవ్యుని బొటనవేలు చరిత్రను తిరగరాస్తున్న కాలం ఇది. ఈ కాలంలో నిలబడి అనివార్యంగా ఒక ఉద్యమం గురించి, ఒక పాట గురించి, ఒక నిర్బంధం గురించి మాట్లాడవలసిన సమయం వచ్చింది. మాట్లాడుతున్నది భవిష్యత్తుకి ఇది ఒక పెద్ద నమ్మకము. ఎవరి గురించి వాళ్ళే మాట్లాడుకునే స్థితి నుంచి, ఒక విప్లవ పార్టీ మీద ప్రయోగించబడుతున్న నిర్బంధం గురించి వాళ్ళే మాట్లాడుకునే స్థితి నుంచి, ఒక రచయితల మీద ప్రయోగించబడే నిర్బంధం మీద వాళ్ళే మాట్లాడుకునే స్థితి నుంచి, మీరే కాదు, మీ గురించి మేము మాట్లాడతాం, మీ గురించి మేము పోరాడతాం, మొత్తంగా ప్రభుత్వం ప్రయోగిస్తున్న నిర్బంధానికి వ్యతిరేకంగా ఉదయిస్తున్న సూర్యునిపై చిర్రా చిటికెన పుల్ల తీసుకొని దరువేస్తాం, దండోర వేస్తామని ఇవాళ ఎంఎస్ఎఫ్ కంకణం కట్టుకున్నది.
ఎంఎస్ఎఫ్ కంకణం కట్టుకోవడంతో పాటు ఆ ఎంఎస్ఎఫ్ కు ఇటు అటు మైనార్టీలు, బీసీలు, రజకులు, అన్ని విద్యార్థి సంఘాలు ఏకమై అనివార్యంగా ఉత్పత్తి కులాలు, ఉత్పత్తి వర్గాలు ఇవాళ ఎజెండా మీదకొచ్చి తప్పనిసరిగా మన కోసం మనం, మన కాలి కింద భూమి ఎవడో లాక్కెళ్తుంటే మనం నిలబడాలంటే ఖచ్చితంగా ఈ భూమి మనకే ఉండాలి గనక ఆ భూమిని మనం దక్కించుకోవాల్సిన బాధ్యతని గుర్తెరిగి ఇవాళ పోరాటంలోకి వచ్చాం. ఎందుకు అసలు ఈ ప్రభుత్వం, ఈ పాలకులు పాట నిర్బంధిస్తుంది? ఈ పాట ఎవరిది? ఈ పాట ఎక్కడి నుంచి వచ్చింది? ఈ కాళీకచ్చ చరిత్ర ఏమిటి? ఈ డప్పు చరిత్ర ఏమిటి? పాట పుట్టింది ఎవరైతే ఈ సమాజానికి దూరంగా ఉన్నారో అక్కడ పాట పుట్టింది. ఆ పాటని ప్రతి సందర్భంలో చరిత్రలో నిర్బంధిస్తూ వచ్చారు. దరువేసినప్పుడు, దండోర వేసినప్పుడు, ఎద్దును కోసి ముక్కలేసుకున్నప్పుడు, సంతోషం వేసినప్పుడు పాట టప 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 చెమట చుక్క తాళాలై పడుతుంటే, కరిగి కండ నరాలే స్వరాలు కడుతుంటే, పాట పనితో పాటే పుట్టింది, పాట పనితో పాటే జత కట్టింది. పనితో జతగట్టిన పాట, శ్రమతో జతగట్టిన పాట, ఉత్పత్తి కులాల నుంచి వచ్చిన పాట. ప్రతి సందర్భంలో ఆ పాట ఏం చేస్తుంది? చైతన్యవంతం చేస్తుంది. ఆ పాట ఒక గద్దరన్నలాగా రాజ్యాన్ని ప్రశ్నిస్తుంది, అది ప్రతిపక్షంలో ఉంటుంది. ఆ పాట విమలక్కలాగా రాజ్యాన్ని ప్రశ్నిస్తుంది, నిర్బంధానికి గురవుతుంది. కనుక పాట సమాజాన్ని ఏకం చేస్తుంది. పాట సమాజాన్ని ఏకం చేయటమే కాకుండా ఎక్కడైతే ఒంటరిగా మనుషులు ఉంటారో ఆ ఒంటరిగా ఉన్న మనుషులందరినీ సామూహికంగా తీసుకొస్తుంది. కనుక రాజ్యం ఎప్పుడు కూడా మనిషిని ఒంటరిగా ఉండమంటుంది తప్ప సామూహికంగా దగ్గరికి రానివ్వదు. అందుకోసం మాదిగొల్ల డప్పులు వచ్చేరా అని పాట పాడిన విమలక్క ఇవాళ జైల్లో ఉన్నది. ఈ మాదిగొల్ల డప్పులు ఎందుకు వచ్చాయి? ఈ మాదిగొల్లు దరువులు ఎందుకు వేశారు? ఈ మాదిగొల్లు న్యాయం కోసం, ఈ మాదిగొల్లు సామాజిక న్యాయం కోసం దరువులు వేసినప్పుడు ఆ పాట మాదిగొల్ల డప్పులు వచ్చారా అని పాడుకుంటూ వచ్చింది. తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు ఆ పాట మామూలుగా కృష్ణశాస్త్రి లాగా, లేకపోతే దేవరకొండ బాలగంగాధర్ తిలక్ లాగా, లేకపోతే ఇంకెవరి లాగానో ఆకాశం గురించి పాట రాసుకుంటే లేదా పాట పాడితే, పువ్వులో పువ్వునై, చెట్టులో చెట్టునై, నీటిలో నీటినై, ఈ అడవి దాగిపోనా, ఎచటైనా ఇటటనే ఆగిపోనా అని పాడుకుంటే ఏ ప్రమాదం ఉండేది కాదు. కానీ తెలంగాణ ఉద్యమం వచ్చినప్పుడు విమలక్క ఏం పాట పాడింది?
రామోజీ కామునిలా మన గుడిసెలు కాలిపోతే రామోజీ మిద్దెలెట్ల పెరిగినైరా అని ప్రశ్న వేసింది. ఆర్థిక మూలాల మీద ప్రశ్న వేసింది. కనుక రామోజీ మిద్దెలు పెరిగినాయి. ఆ రామోజీ మిద్దెలు పెరగటం వెనక పత్రికలున్నాయి, పెట్టుబడి ఉన్నది. ఆ పెట్టుబడికి కోపం వచ్చింది. ఆ పెట్టుబడితో కలిసి ఉన్న రాజ్యానికి కోపం వచ్చింది. అంతేకాదు, ఆర్థిక మూలాల్ని దెబ్బకొట్టడం అనే ఒక కార్యక్రమం తీసుకున్నప్పుడు ఆ కార్యక్రమం ఖచ్చితంగా కోస్తాంధ్ర పెట్టుబడిదారులకి ఇబ్బందికరమైంది. పాటంటే గాత్రమంతా గాత్రమయ్యని సంస్కృతంలో ఒక శ్లోకం ఉన్నది. గాత్రమంతా గాత్రం కావటం అంటే, గాత్రం అంటే శరీరం అనే ఒక అర్థం ఉన్నది, గాత్రం అంటే పాట అని ఒక అర్థం ఉన్నది. శరీరం అంతా పాట కావటం అని దాని అర్థం. ఏ మనిషి అయితే శరీరం అంతా పాటగా మార్చి సంధిస్తాడో, శరీరం అంతా పాటగా మార్చుకున్న మనుషులు కోట్లాది మంది ప్రజల్ని కదిలించగలరు. ఈ తెలుగు నేలమైన ఇద్దరో ముగ్గురో నలుగురో ఆ పని చేయగలరు. అట్లా చేయగలిగినటువంటి వాళ్ళు ఒక గద్దరన్న, ఒక ఎంకన్న, ఒక విమలక్క, ఇట్లా అతి కొద్ది మంది మాత్రమే ఆ పని చేయగలిగారు.
ఇంకోరు నువ్వు మాట చాలా బాగా మాట్లాడు.
కనుక ఇవాళ పాట ప్రజల్ని చైతన్యం చేస్తుంది, రాజ్యానికి వ్యతిరేకంగా నిలబడుతుంది.
పాట మాటలు కాశీం కుమార్ బాబు.
నేను యూట్యూబ్లో వేసిన ఈయన
అందుకోసమే ఆ పాట మీద నిర్బంధం.
ఈయనదా?
స్పీచ్ మొన్న బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో
ఈయనదా?
1996లో తెలంగాణ ఉద్యమం మొదలైనప్పుడు
మాట్లాడిండు.
ఆహా.
ఇప్పుడు మాట్లాడుతున్న మాటల్లో చాలా మటుకు అందులో కూడా మాట్లాడిండు.
ఇదే వెనుకబడిన కులంలో ఉత్పత్తి వర్గంలో పుట్టినటువంటి బెల్లి లలిత పాటని భుజాన వేసుకొని మొత్తం తెలంగాణ వ్యాపితంగా తిరుగుతూ ఉన్నప్పుడు, కోస్తాంధ్ర
యూట్యూబ్ తెలుసు కదా,
తెలుసు.
పెట్టుబడిదారుల ఆర్థిక మూలాలు దెబ్బతింటూ ఉన్నప్పుడు, అప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు.
యూట్యూబ్లో వేసిన
ఆ చంద్రబాబు నాయుడు ఆ బెల్లి లలితను పట్టుకొని గూండాలని ప్రయోగించి, పోలీసుల్ని ప్రయోగించి
నా ఐడి తీస్తే వస్తాయి అవి. అశోక్ కుమార్ మునికుంట్ల అని ఉంటుంది.
ఏంది?
17 ముక్కలుగా పాటని నరికేశారు.
అశోక్ కుమార్ మునికుంట్ల,
మునికుంట్ల కుమార్.
అశోక్ కుమార్ మునికుంట్ల అది తీస్తే ఈయన వీడియోస్ వస్తాయి.
17 ముక్కలుగా పాట నరికేస్తే పాట ఆగిందా? గద్దరన్న మీద 5 తూటాలు ప్రయోగిస్తే పాట ఆగిందా?
Okay okay, thank you.
శబ్దం ఎన్నడూ ఆగలే. ఎందుకంటే ఆ శబ్దం టప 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 టపమని మోగుతుంది గనక, ఆ శబ్దం డప్పుకు జతవుతుంది గనక, ఆ శబ్దం చెమటకి జతవుతుంది గనక ఎన్ని నిర్బంధాలు ప్రయోగించినా చరిత్రలో పాట ఆగలేదు. ఆ పాట ఊరిలో పుట్టిన పాట గనక ఆ పాటకి చావు లేదు, ఆ పాటకి సంఖ్యలు బంధించలేవు. ఎక్కడ ఉన్న పాట నీటిలో చేప పిల్లలాగా, చెలిమిలో ఊరిన నీటిలాగా ఆ పాట ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుంది తప్ప పాటకి నిర్బంధం లేదు. ఎంఆర్పిఎస్, ఎంఎస్ఎఫ్ అనే విద్యార్థి సంఘం లేదా ఇతర విద్యార్థి సంఘాలు చాలా నిర్దిష్టంగా చెప్పాలంటే 1996 నుంచి ఈ దేశంలో నిర్బంధానికి వ్యతిరేకంగా మొట్టమొదటిసారిగా ఒక కుల సంఘం పేరుతో సంఘం పెట్టుకొని ఆ కుల సంఘం మా హక్కులు మాత్రమే కాదు, మొత్తం సమాజంలో హక్కుల కోసం పోరాడుతున్న పోరాటకారులు, ఉద్యమకారుల మీద ఈ రాజ్యం నిర్బంధాన్ని ప్రయోగించినప్పుడు ఆ నిర్బంధాన్ని ఖచ్చితంగా మేము ఎండగడతాం, వ్యతిరేకంగా పోరాటం చేస్తామని 97లో వాజ్పేయి ప్రభుత్వం పోటా చట్టాన్ని తెచ్చినప్పుడు ఆ చట్టానికి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమంలో ఎంఆర్పిఎస్ అగ్రభాగాన నిలబడ్డది. మన కోసం మనం మాట్లాడుకోవటమే కాదు, మన కోసం మనం పోరాటమే కాదు, మొత్తం సమాజం కోసం పోరాటం అనే ఒక చారిత్రక అవగాహన ఉన్నటువంటి ఎంఆర్పిఎస్, దాని అనుబంధ సంఘమైన ఎంఎస్ఎఫ్ ఆనాటి నుంచి ఈనాటి వరకు నిర్బంధానికి వ్యతిరేకంగా నిలబడ్డది. ఈ ఆర్ట్స్ కాలేజ్ గడ్డ మీద, ఈ ఆర్ట్స్ కాలేజ్ మెట్ల మీద తిరిగి నడయాడినటువంటి ఇంతకుముందు లక్ష్మణ్ సార్ చెప్పిన సంతోష్ రెడ్డి ఎన్కౌంటర్ అయితే, ఆ సంతోష్ రెడ్డి ఎన్కౌంటర్ బూటకపు ఎన్కౌంటర్ అని దానికి వ్యతిరేకంగా ప్రజా సంఘాలన్నీ కలిసి కార్యక్రమం తీసుకుంటే ఆ కార్యక్రమంలో ఎంఆర్పిఎస్ అగ్రభాగాన నిలబడింది. కలెక్టరేట్ల ముందు ధర్నాలు నిర్వహించింది. తెలంగాణ ఉద్యమంలో చెరుకు సుధాకర్ మీద కేసు పెడితే ఎంఆర్పిఎస్ ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నది. ఇవాళ మళ్ళీ అనివార్యంగా ఎంఆర్పిఎస్ అనుబంధంగా ఉన్న ఎంఎస్ఎఫ్ విమలక్క మీద పెట్టిన కేసుకు వ్యతిరేకంగా రోడ్డు మీదకి రావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కనుక వాడు మొట్టమొదలు యూదుల కోసం వచ్చాడు, నేను యూదును కాదు కదా అని మౌనంగా ఉన్నాను. ఆ తర్వాత వాడు కార్మికుల కోసం వచ్చాడు, నేను కార్మికుని కాదు కదా అని ఇంట్లో నిద్రపోయాను. ఆ తర్వాత వాడు సోషలిస్టుల కోసం వచ్చాడు, నేను సోషలిస్టు కాదు కదా అని మాట్లాడలేదు. ఆ తర్వాత వాడు కమ్యూనిస్టుల కోసం వచ్చాడు, నేను కమ్యూనిస్టు కాదు కదా అని ఏమనలేదు. వాడిప్పుడు నా కోసమే వచ్చాడు, మాట్లాడడానికి ఎవ్వరు మిగలలేదు సమాజంలో. కనుక ఒకనాడు బెల్లి లలితను చంపిన వాడు, ఒకనాడు గద్దరన్న మీద తూటాన్ని పేల్చిన వాడు, ఒకనాడు ఇంకొకరిని అరెస్ట్ చేసిన వాడు, ఒకనాడు ఇవాళ విమలక్కను అరెస్ట్ చేసిన వాడు, ఆనాడు అన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మౌనంగా ఉంటే ఇవాళ వాడు మన దగ్గరికే వచ్చాడు. కనుక మన గురించి మాట్లాడడానికి ఇంకెవడు మిగలలే. అందుకోసం ఈ ప్రభుత్వం, ఈ అగ్రకుల ప్రభుత్వం, ఈ పెట్టుబడిదారి ప్రభుత్వం అనివార్యంగా ఉత్పత్తి కులాలని అరెస్టు చేస్తుంది, నిర్బంధిస్తుంది. ఎందుకోసం అంటే తన పాలన సాగించుకోవడం కోసం. ఇవాళ మనం మాట్లాడుతున్నామంటే మన గురించి మనం మాట్లాడుకోవడం, మన స్వేచ్ఛ గురించి మనం మాట్లాడుకోవడం తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి ఆ స్పృహ రావాలి. మేధావులకి, ఉద్యమకారులకి ఆ స్పృహ లేకపోతే ఇవాళ ఎంఎస్ఎఫ్ నిర్వహిస్తున్న ఈ సభను చూసైనా మీరు బుద్ధి తెచ్చుకోండి, ఒక్కసారి ఆలోచించండి.
200-300 సంవత్సరాల కిందట 1789లో ఫ్రెంచ్లో విప్లవం జరిగింది. ఆ విప్లవంలో వాల్టేర్ అనేటటువంటి ఒక కవి ఉండేవాడు, కవి కళాకారుడు. ఆయన ఏమన్నాడంటే, నీ అభిప్రాయాలతో నాకు ఏకీభావం లేదు, కానీ నీ స్వేచ్ఛను రక్షించడానికి నా జీవితాన్ని త్యాగం చేస్తానని చెప్పాడు. 200-300 సంవత్సరాల కిందట అంత గొప్ప స్ఫూర్తి కలిగి ఉన్నటువంటి ఆ మనిషి ఇవాళ ప్రజాస్వామ్యం అంటున్నారు, నీవు నేను ఒకటంటున్నారు, మనమందరం ఏకమవుదాం అంటున్నారు. మరి నీ తోటి ఉద్యమకారులు అరెస్ట్ అయినప్పుడు, నీ తోటి ఉద్యమకారుల మీద కేసులు పెట్టినప్పుడు మరి మౌనంగా ఎందుకుంటున్నామో ఆలోచించుకోవాలి. ఈ మౌనానికి కారణం ఏమిటి? ఈ మౌనానికి కారణం వ్యాపారాలా? ఈ మౌనానికి కారణం పదవులా? ఈ మౌనానికి కారణం దొంగ పొత్తులా? ఒక్కసారి ఆలోచించుకోండి. ఇవాళ విమలక్క కోసం వచ్చిన వాడు, ఇంకోరి కోసం వచ్చిన వాడు ఖచ్చితంగా రేపు నీ కోసం వస్తాడు. నీ కోసం వచ్చినాడు కూడా అనివార్యంగా మళ్ళీ మేమే మాట్లాడతాం, మళ్ళీ ఎంఆర్పిఎస్ మాట్లాడుతుంది, మళ్ళీ ఎంఎస్ఎఫ్ మాట్లాడుతుంది. కనుక మిత్రులారా, ఈ చరిత్రలో పాట నిర్వహించిన పాత్ర, ఉత్పత్తి కులాలు నిర్వహించిన పాత్ర.